నమస్కారం. ఈరోజు మనం వైదిక సంస్కృతం బ్రహ్మాండీయ భాష మరియు జ్ఞానస్రోతం అనే ఒక రచనలోని కొన్ని ముఖ్యాంశాలను పరిశీలిద్దాం.
నమస్కారం. అవును, ఈ రచన చాలా ఆసక్తికరమైన వాదనలు చేస్తుంది.
కదా? ముఖ్యంగా వైదిక సంస్కృతం కేవలం ఒక భాష మాత్రమే కాదు, అదొక విశ్వభాష అని, దానికి విశ్వ నిర్మాణంతో సంబంధముందని, ఇంకా జ్ఞానానికి అదే మూలమని చెప్పడం. ఇదే మన పరిశీలన యొక్క ముఖ్య ఉద్దేశ్యం.
అవును, పాణిని వ్యాకరణం వేదాల మూలం లాంటి విషయాలు కూడా ఇందులో చర్చిస్తారు.
మొదటగా వైదిక సంస్కృతం కేవలం సంభాషణ కోసం కాదు, అదొక విశ్వవ్యాప్త స్పందన అనే ఐడియా ఉంది కదా, దాంతో మొదలు పెడదామా? వినడానికే కొత్తగా ఉంది.
తప్పకుండా. అంటే ఈ రచన ప్రకారం భాష అంటే మనం మాట్లాడుకునేది మాత్రమే కాదు, అది మన ఉనికి యొక్క, అంటే సృష్టి యొక్క మూల నిర్మాణంతో, దాని లయలతో ముడిపడి ఉందని ప్రతిపాదిస్తుందన్నమాట.
ఓ,
అంటే భాష పాత్ర సంభాషణను దాటి విశ్వజనీనమైనది అని చెప్పడం దీని ముఖ్య ఉద్దేశ్యం.
అంటే మనం మాట్లాడే మాటల వెనక ఇంకా లోతైన విశ్వంతో ముడిపడిన స్పందనలున్నాయని ఈ రచన నమ్ముతోందన్నమాట.
సరిగ్గా.
ఇదే ఆలోచనను వైదిక ఛందస్సుల విషయంలో కూడా వాడినట్టున్నారు కదా. ఆ ఛందస్సులే సూక్ష్మ కణాల ఉత్పత్తికి మూలమని చెప్పడం అంటే భాషను నేరుగా ఫిజికల్ వరల్డ్తో కలుపుతున్నట్టే కదా.
అవునవును. ఈ రచన ప్రకారం ఆ వైదిక ఛందస్సులు కేవలం పద్యనియమాలు కావు, అవి విశ్వంలోని ప్రాథమిక స్పందనలకు అద్దం పడతాయని అంటారు. ఇక భాష నిర్మాణం విషయానికొస్తే చూడండి, పాణిని వ్యాకరణం గురించి ప్రస్తావించకుండా ఉండలేం.
నిజమే, అష్టాధ్యాయి.
అవును, మోనియర్ విలియమ్స్ లాంటి వాళ్లు కూడా దాన్ని మానవ మేధస్సు సృష్టించిన అద్భుతాల్లో ఒకటిగా పరిగణించారు కదా.
అవునవును. అంత ఖచ్చితమైన వ్యాకరణం ఉండటం వల్లే సంస్కృతం ఏదో సహజ సిద్ధమైన లేదా దైవికమైన క్రమాన్ని ప్రతిబింబిస్తోందని ఈ రచన అంటోందంతేనా?
ఆ వాదనకు బలం చేకూరుస్తుందన్నమాట, అంత ఖచ్చితత్వం ఉంది కాబట్టి.
సరే, మరి ఇంత క్రమబద్ధంగా ఉన్న ఈ భాష, ఈ జ్ఞానం, దీని మూలమెక్కడా? వేదాల పుట్టుక గురించి ఈ రచన ఏం చెప్తోంది?
ఆ దీని ప్రకారం పరమాత్మ నలుగురు ఋషులకు ఈ వేదజ్ఞానాన్ని అందించారని చెప్తుంది.
నలుగురు ఋషులు, అగ్ని, వాయు, ఆదిత్య, అంగిర కదా? మనుస్మృతి శ్లోకాన్ని కూడా కోట్ చేశారు.
అవును, మనుస్మృతిలోని అగ్నివాయురభ్యస్తు త్రయం బ్రహ్మ సనాతనం అనే శ్లోకం వన్ పాయింట్ టూ త్రీ దాని ఆధారంగా తీసుకుంటారు. అయితే ఇక్కడ ఒక చిన్న చిక్కుముడి ఉంది.
ఏంటది?
ఆ శ్లోకంలో ముగ్గురి పేర్లే కనిపిస్తాయి, అగ్ని, వాయు, రవి. కాని నలుగురు ఋషులు లేదా నాలుగు వేదాల ప్రస్తావన ఎలా వచ్చింది అనేది ప్రశ్న.
అవును కదా, రవి అంటే సూర్యుడు, మరి నాలుగోవారు?
దీనికి ఆ రచన ఇచ్చే వివరణ చూడండి. వేదజ్ఞానం ప్రధానంగా మూడు శైలుల్లో ఉంటుంది: రుక్, యజుస్సు, సామ.
నాల్గవదైన అథర్వణ వేదంలో ఈ మూడూ కలగలిసి ఉంటాయి కాబట్టి దాన్ని ప్రత్యేకంగా చెప్పలేదని ఒక వాదన. అలాగే ఆ రవి లేదా సూర్య అనే పదమే ఇద్దరు ఋషులను అంటే ఆదిత్య, అంగిర సూచిస్తుందని కూడా వివరిస్తుంది.
ఓ, అలాగా? అంటే రవి అనేది ఇద్దరికీ కోడ్ వర్డ్ లాంటిదా?
దాదాపుగా. ఇంకా ముఖ్యంగా ఈ అగ్ని, వాయు లాంటివి అసలు వ్యక్తుల పేర్లు కాకపోవచ్చునని, అవి ఆయా వేద విజ్ఞానాన్ని పొందినవారికి వచ్చిన బిరుదులు లేదా సింబల్స్ కావచ్చని కూడా ఈ రచన సూచిస్తుంది.
అంటే ఆ శ్లోకాన్ని లిటరల్గా కాకుండా సింబాలిక్గా అర్థం చేసుకోవాలంటోంది రచన. ఇది నిజంగా ఆసక్తికరమైన విశ్లేషణే.
అవును.
మరి ఈ వైదిక శబ్దాలకు అసలు సృష్టికి ఏమైనా సంబంధం ఉందని కూడా ప్రస్తావించారు కదా, ఏదో మహాభారతంలో శ్లోకముందని.
అవును, మహాభారతంలో శాంతి పర్వంలో ఒక మాట ఉంది. ఆది సృష్టిలో పరమేశ్వరుడు పేర్లను, రూపాలను, రకరకాల పనులను వీటన్నిటినీ వేదశబ్దాల ఆధారంగానే సృష్టిస్తాడని ఈ రచన ఉటంకిస్తోంది.
వేద శబ్దాల నుంచే పేర్లు, రూపాలు వచ్చాయా?
అవును, దీన్ని భర్తృహరి చెప్పిన శబ్దతత్వ బ్రహ్మ అనే కాన్సెప్ట్తో పోల్చవచ్చు. అంటే మూలమైన శబ్దమే అదే బ్రహ్మ ఈ కనిపించే ప్రపంచంగా మారిందని.
వావ్! అంటే శబ్దం కేవలం డిస్క్రిప్షన్ కాదు, క్రియేషన్కి ఆధారమన్నమాట.
అదే అదే ఈ రచన చేస్తున్న బలమైన వాదన. ఈ సందర్భంలోనే ఈ వేదాలను, ఈ జ్ఞానాన్ని తరతరాలుగా కాపాడుతూ వచ్చిన ఆర్యావర్తులు అంటే భారతీయులకు, ముఖ్యంగా వేదాలను కంఠస్థం చేసి రక్షించిన బ్రాహ్మణులకు ఈ రచన కృతజ్ఞతలు తెలుపుతుంది. ఇది ఆ రచనలో ఉన్న అభిప్రాయం.
ఓకే. అంటే మొత్తం మీద చూస్తే ఈ రచన వైదిక సంస్కృతాన్ని విశ్వస్పందనలతో ముడిపడిన భాషగా చూపిస్తోంది. పాణిని వ్యాకరణం దాని నిర్మాణానికి నిదర్శనమంటోంది. వేదజ్ఞానం దైవికం, ప్రతీకాత్మక ఋషుల ద్వారా వచ్చింది అంటోంది. ఇంకా ఈ వైదిక శబ్దాలే సృష్టికి ఆధారమని కూడా చెప్తోంది.
ఖచ్చితంగా. ఈ రచన చెప్పేదేమిటంటే భాషను, మన ప్రాచీన గ్రంథాలను కేవలం పాత వస్తువులుగానో సాంస్కృతిక చిహ్నాలుగానో చూడొద్దు. అవి ఆమ్, విశ్వం యొక్క మూల సూత్రాలను, అసలు రియాలిటీ స్వభావాన్ని అర్థం చేసుకోటానికి తాళం చెవుల్లాంటివి అని నొక్కి చెప్తోంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఈ చర్చ మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తెస్తుంది. ఈ రచనేమో వైదిక ఛందస్సులను అంటే ధ్వని, స్పందనలను పదార్థం రూపాల సృష్టితో నేరుగా కలుపుతోంది.
అవును.
ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు మోడర్న్ ఫిజిక్స్లో కూడా స్ట్రింగ్ థియరీ ఇలాంటివి విశ్వం మూలంలో ప్రాథమిక స్పందనల పాత్ర గురించి మాట్లాడుతున్నాయి కదా.
నిజమే, వైబ్రేషన్స్ అంటున్నారు.
అవును. ఒకవేళ ఈ ప్రాచీన గ్రంథాలు చెప్పినట్టు కొన్ని నిర్దిష్ట భాషా ధ్వనులకు, వాటి స్ట్రక్చర్స్కు, భౌతిక వాస్తవికతకు మధ్య నిజంగా ఏదైనా డైరెక్ట్, నిరూపించదగ సంబంధముంటే అప్పుడు దాని పర్యవసానాలు ఎలా ఉండొచ్చు? ఇది మనం కొంచెం ఆలోచించాల్సిన విషయమేమో.